చేప ప్రసాదం ఉబ్బసానికి మందు కాదని శాస్త్రీయంగా తేలినప్పటికీ ప్రభుత్వాలు వాటిని కొనసాగించడం సరికాదని జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజా అన్నారు. శాస్త్రీయ వైద్యంతోనే ఏ వ్యాధైనా తగ్గుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గ్రామీణ స్థాయిలో ప్రభుత్వం వైద్యం అందుబాటులో లేకపోవడం వల్ల ఇలాంటి షార్ట్ కట్ వైద్యాలపై ప్రజలు ఆసక్తి చూపెడుతున్నారని పేర్కొన్నారు. ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, కానీ ప్రభుత్వాలే వాటి నిర్వహణ చేపడుతున్నారని విమర్శించారు. ఇప్పటికైనా ఇలాంటి కార్యక్రమాలను నిలుపుదల చేసి ప్రజలకు ప్రభుత్వ వైద్యాన్ని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు.
చేపలు కొరమేను చేపలతో నోట్లో పెట్టి మందుని వేస్తున్నారు. అయితే కొంతమందికి చేప వద్దు అని అనే వాళ్ళకి బెల్లంతోనూ మరియు ఇంగువతోనూ ఏదో కలుపుతారు, కలిపి ఉండలుగా వేస్తున్నారు. సో అలా అదే మేమనేది ఏంటంటే చేపలను అనవసరంగా ఎందుకు చంపడము, సో ఈ అంతరించిపోతున్నాయి కొరమేను చేపలు అంతరించిపోతున్నాయి. సో ఫిషర్మెన్స్ కూడా చాలా కష్టమైపోతుంది వాళ్ళ కొరమేను చేపలు ఆహారానికి కూడా పనికొస్తాయి, పెద్ద అయితే చిన్న చిన్న పిల్లల్ని చంపేస్తున్నాయి. అసలు మొత్తం అంతరించిపోతే మనకి బయోస్ఫియర్లో ఏ దీన్ని కూడా మనం సర్వనాశనం చేయకూడదు. అలాగే వాళ్ళ వృత్తిరీత్యా కూడా వాళ్ళ జాలర్లను కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. అందుమూలంగా ఒకవేళ వేసిన వాళ్ళు మేమనేది ఏంటంటే ఆ బెల్లంతోనో ఇంగువతోనో ఉండలుగా వేయొచ్చు, అనవసరంగా చేపల్ని చంపకండి అని అభ్య అభ్యర్థిస్తున్నాము బత్తిన సోదరులు. Thank you.
నా పేరు రాజా, జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మీకందరికీ తెలిసిందే, మన హైదరాబాద్ నగరంలో గత కొన్ని దశాబ్దాలుగా ఉబ్బస వ్యాధికి నివారణ పేరుతో జరుగుతున్నటువంటి తతంగం, దాని పేరే చేప ప్రసాదం. ఇది గతంలో చాలా కాలం పాటు చేప మందుగా మనకందరికీ తెలిసింది.
కానీ గత రెండు దశాబ్దాల క్రితం ఈ అంశంలో జన విజ్ఞాన వేదిక జోక్యం చేసుకొని అనేక మంది డాక్టర్లని, ప్రజా సంఘాలని, అదేవిధంగా న్యాయస్థానాలను కూడా ఇన్వాల్వ్ అయిన తర్వాత ఈ చేప మందు కాస్త దాని అసలైనటువంటి పేరుగా చేప ప్రసాదంగా మారిన సంగతి కూడా మనకు తెలిసిందే. ఎందుకంటే ఇందులో ఆస్తమా వ్యాధిగ్రస్తులకి వ్యాధిని నయం చేసే ఔషధ గుణాలు ఉన్నటువంటి వస్తువు ఏమిటన్నది నిర్ధారణ కాలేదు కాబట్టి దీన్ని మందు అని అనలేము. కేవలం విశ్వాసంగా ప్రజలు దీన్ని తీసుకుంటున్నారు కాబట్టి దీన్ని చేప ప్రసాదం అనటమే సరైనది అన్నటువంటి విషయాన్ని గౌరవ కోర్టు కూడా స్పష్టీకరించింది. ఆ రకంగా జన విజ్ఞాన వేదిక యొక్క డిమాండ్ని, ఆ ఆలోచనల్ని కోర్టు కూడా సమర్థించడాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ రకమైనటువంటి కోర్టు తీర్పు వచ్చినా కూడా మన సమాజంలో ఇంకా అనేక మంది ప్రజలు, గతంలో లక్షల మంది ఉన్నప్పటికీ ఉన్న దగ్గర నుంచి ఈరోజు వేల మందికి తగ్గినప్పటికీ కూడా ఇంకా కొద్దిమంది ప్రజలు ఈ రకమైనటువంటి కార్యక్రమానికి వస్తున్నారు. దీనికి కారణం జన విజ్ఞాన వేదిక అభిప్రాయపడేది, ఈరోజు ప్రజలకి ఏ చిన్న సమస్య వచ్చినా సరే వాళ్ళని ఆదుకునే ప్రభుత్వ వైద్యం అనేది దూరం కావడమే. ఈ రకంగా ప్రభుత్వం తన యొక్క బాధ్యత నుంచి పక్కకు వెళ్ళినందువల్ల మాత్రమే ప్రజలు చాలా నిస్సహాయ స్థితిలో నెట్టివేయబడుతున్నారు. అటువంటి నిస్సహాయ స్థితిలోకి నెట్టివేయబడ్డ ప్రజలు తమ యొక్క సమస్యలని, ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలను పరిష్కరించుకోవడం కోసం ఇటువంటి చిట్కా వైద్యాల వైపు వెళ్తున్నారు. కాబట్టి తక్షణం ప్రభుత్వాలు చేయాల్సిన పని ప్రజలు యొక్క దైనందిన జీవితంలో వస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలను పరిష్కరించడం కోసం ప్రభుత్వ వ్యవస్థను మొత్తం కింద గ్రామ స్థాయి ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర నుంచి జిల్లా స్థాయి దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని వ్యవస్థల్లో ఈ ప్రజల యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి చికిత్సను అందించే విభాగాలు, డాక్టర్లు, సదుపాయాలు, మందులు ఏర్పాటు చేయడం అనేది తక్షణ అవసరం. ఎందుకంటే మన రాజ్యాంగం ప్రకారం కూడా ఉచిత విద్య, వైద్యం అనేది ప్రజల హక్కు, దాన్ని కల్పించాల్సింది ప్రభుత్వ బాధ్యత. కానీ ప్రభుత్వాలు తమ బాధ్యత నుంచి దూరంగా వెళ్తున్నాయి. కాబట్టి ఈ రకంగా ప్రభుత్వాలు ప్రజలకి ఇవ్వాల్సినటువంటి సేవల నుంచి దూరంగా వెళ్ళటాన్ని జన విజ్ఞాన వేదిక తీవ్రంగా తప్పుపడుతోంది. ఈ రకంగా ప్రభుత్వాల యొక్క విధానాలు వచ్చినటువంటి మార్పు వల్ల ప్రజలు తీవ్ర
నా పేరు professor A Ramachandraiah, N I T Warangal retired ప్రొఫెసర్ని. అలాగే జన విజ్ఞాన వేదిక తెలంగాణ రాష్ట్ర స్థాయి శాస్త్ర ప్రచార విభాగం కన్వీనర్గా పనిచేస్తున్నాను. మనము ఇప్పుడు చేప ప్రసాదం గురించి మాట్లాడుకుంటున్నాము. గతంలో చేప మందుగా కీర్తి పొందినటువంటి ఇది ఇప్పుడు చేప ప్రసాదంగా మారింది. ఇందులో ఉన్నటువంటి అశాస్త్రీయత అలాగే అనారోగ్యకర అంశ అంశాలని మేము మీకు తెలియజేయాలని ప్రజా ప్రజలకి మీ పత్రికా ముఖంగా తెలియజేయాలని అనుకుంటున్నాం. ఆరోగ్యాన్ని రక్షించేటువంటి విధంగా పేరు పొందినా కూడా ఇందులో అనారోగ్య లక్షణాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మనం కొన్ని విషయాల ఆధారంగా అనుకోవచ్చు. ముందుగా ఇందులో ఉన్నటువంటి అశాస్త్రీయత గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళు ఏమంటారంటే, చేప మందు యొక్క పనితీరు మేము తప్ప మరో మరొకరు వేసినట్లయితే ఆ మందు ప్రభావం ఉండదు అని చెప్పి అనుకుంటారు. ఏదైనా ఒక పదార్థం యొక్క లక్షణము ఆ పదార్థపు ఆ పదార్థాన్ని ఇచ్చే వాళ్ళ యొక్క నేపథ్యాన్ని బట్టి ఉండదు, అది శాస్త్రానికి వ్యతిరేకం. అలాగే ఒక పదార్థం యొక్క ప్రభావము తేదీల బట్టి ఉండదు. మృగశిర కార్తీకనప్పుడు ఇస్తేనే మందు పనిచేస్తుంది, మిగతా సమయాల్లో ఈ మందు పనిచేయదు అనేది వాళ్ళ యొక్క వాదన. ఇది కూడా అశాస్త్రీయం. తర్వాత మరొక విషయం ఏంటంటే, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఇస్తేనే పనిచేస్తుంది, మరొకరు ఇస్తే పనిచేయదు అని చెప్పేసి కూడా ఒక వాదన ఉంది. మందు ఏదైనా సరే అది ఎవరిచ్చినా సరే ఆ మందు మందుగా పనిచేయాలి. తర్వాత ఇవి అశాస్త్రీయ అంశాలు. తర్వాత ఏదైనా సరే మందులో ఉన్నటువంటి అంశాన్ని తెలియజేసినట్టయితే ఆ మందు ప్రభావం పోతుంది అనేది అనుకుంటుంటారు. చెరకు గడి లోపల చెరకు మనం మనం షుగర్ కేను తింటుంటాం కదండి, గడిలు, ఆ గడ ఆ గడ లోపల షుగర్ ఉందండి చెప్తే అది తీయగా ఉండడం బదులు అది చేదుగా మారిపోతుందా? మారిపోదు. కాబట్టి ఒక మందు అన్నప్పుడు ఆ మందులో ఏమైతే మందు ప్రభావం ఉందో, ఏ ధాతు వల్ల ఏ ఇంగ్రీడియంట్ వల్ల ఈ చికిత్స లక్షణం ఉందో ఆ విషయం చెప్పినట్టయితే చికిత్స కాదు కానేరు అనడం కూడా పూర్తిగా అశాస్త్రీయం. తర్వాత ఇప్పుడు మీకు కొన్ని అనారోగ్య అంశాలు కూడా చెప్తాము. ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే, చేపను పట్టుకొని ఆ చేప యొక్క నోరు తెరిచి వీళ్ళు చెప్పేటువంటి చేప మందు లేదా చేప ప్రసాదాన్ని ఆ చేప యొక్క నోట్లో కుక్కి ఆ చేపను అలాగే ఆ వ్యాధిగ్రస్తుడి యొక్క గొంతు లోపలికి ముక్కు మూసి పెడుతుంటారు. ఆ చేతికి ఆ వ్యాధిగ్రస్తుడి యొక్క